మొదటి పత్రిక 10వ అధ్యాయము అందరు తీయాలి. కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 10వ అధ్యాయము. ఆ 10వ అధ్యాయములో గమనించండి, 5వ వచనాన్ని ఒకసారి చదవండి. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి కనుక అరణ్యములో సంహరింపబడిరి. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఈ సంగతులు మీకు తెలియకుండడం నాకు ఇష్టం లేదు. మన పితరులు ఒక మేఘం కింద నడిచారు. మన పితరులు ఒక సముద్రాన్ని దాటి మోషే ద్వారా రక్షించబడ్డారు, బాప్తీసం తీసుకున్నారు. అలాగే మన పితరులు ఒకే ఆహారాన్ని తిన్నారు. మన పితరులు ఒక బండలోని నీళ్లు తాగారు. ఏంటంట? ఒకే తిండి తిన్నారు, ఒకే నీళ్లు తాగారు, ఒకే నడిపింపులో ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒకే నాయకుడి చేతి కింద ఉన్నారు. అయితే ఏమైంది అంటే గమనించండి, 40 సంవత్సరాలు వారు తిన్న ఆహారము, 40 సంవత్సరాలు వాళ్ళు త్రాగిన నీళ్లు, 40 సంవత్సరాలు వారి నడిపించింది ఒకే మేఘము. అయితే ఈ 40 సంవత్సరాల్లో వారు చేరవలసిన స్థలము కూడా ఒక్కటే. వారు చేరవలసిన స్థలము కూడా ఒక్కటే. అయితే ఈ 40 సంవత్సరాల్లో వాళ్ళు చేరవలసిన స్థలం ఒకటే, కానీ అక్కడికి అందరూ చేర్చబడలేదు. హల్లెలూయా, హల్లెలూయా. బాగా ఆలోచించండి. వాళ్ళు ఐగుప్తులో నుంచి ప్రయాణమయ్యారు. ఐగుప్తులో నుంచి సేనలుగా బయలుదేరారు. ఐగుప్తులో నుంచి మోషే నాయకత్వములో ఫరో చేతి కింద నుంచి విడిపించబడి ఎర్ర సముద్రపు మార్గము గుండా ఎర్ర సముద్రాన్ని దాటి ప్రభువు చేత దేవదూతలు భుజిస్తున్న ఆహారము చేత పోషించబడుతూ ఒక బండలోని నీరు, క్రీస్తు అనే బండలో నీరు అందరూ పానీయం చేశారు. ఒకే మేఘపు నడిపింపులో నడిపించబడ్డారు. అయినా కూడా చివరికి అందరూ ఒకే స్థలానికి చేర్చబడలేకపోయారు. హల్లెలూయా. అర్థమైందే మీకు? తిన్నది ఒకే తిండి, ప్రయాణమైంది ఒక స్థలానికి, వాళ్ళ ఆలోచన గురి కూడా ఒక స్థలమే, ఒకే నాయకత్వము, ఒకే నీరు తాగారు. అయితే చేరవలసిన ఆ ఒక్క స్థలానికి అనేక మంది చేర్చబడలేదంట. ఆమేన్. ఏంటి కారణం?
ఏంటి కారణం? ఒకే రైలు ఎక్కినప్పుడు అందరూ ఒకే చోటికి వెళ్ళాలి కదా. మరి మధ్యలో వీళ్ళు ఏమైపోయారు? ఎందుకు అలా అయిపోయారు? వీరు ఎవరు అంటే క్రీస్తుని ఎరగని వారు కాదు. మళ్ళా వీరందరూ కూడా క్రీస్తు కృపను పొందుకొని, క్రీస్తు ప్రేమ చేత ఆదరించబడి, క్రీస్తు రక్షణలో నడిపించబడుతున్న వారే. దేవుని పేరు పెట్టబడిన ప్రజలు, వీరు నా ప్రజలు, వీరు నా సొత్తుని సాక్షాత్తు ఆ జీవము కలిగిన సజీవుడైన దేవుడే సకల లోకములో, సర్వలోకములో వీరు నా ప్రజలను సాక్ష్యమిచ్చిన ఆ ప్రజలు ఆ కానానుకు చేర్చబడలేకపోయారంట. హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆలోచించండి. ఇది ఒక ఆశ్చర్యకరమైన కారణం. ఆ కానానికి చేర్చబడవలసిన వారు ఎక్కడికండి చెప్పండి? కానానికి చేర్చబడవలసిన వారు ఏమయ్యారు అంటే కానానికి చేర్చబడలేదు, కానీ కాల గర్భములో కలిసిపోయారు. కాల గర్భములో కలిసిపోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ కానానికి చేర్చబడాలి, పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి చేర్చబడాలి, స్వతంత్ర దేశంలోనికి చేర్చబడాలి, వాగ్దాన దేశంలోకి చేర్చబడాలి అనే ఆశతో, అనే కోరికతో, అనే తపనతో వారు ఐగుప్తులోంచి బయలుదేరారు. వారు తిన్న తిండి శ్రేష్టమైనదే, వారు తాగిన పానీయము శ్రేష్టమైనదే, వారిని పైనుండి నడిపిస్తున్న మేఘము శ్రేష్టమైనదే. ఇన్ని శ్రేష్టతలు, ఇన్ని ధన్యతలు కలిగిన వీరు చేరవలసిన స్థలానికి చేర్చబడలేదంట. హల్లెలూయా. ఏంటండి ఇది? ఆశ్చర్యం కదా, ఇది ఆశ్చర్యం కదా. దేవునికి స్తోత్ర. వారు తిన్న తిండి మామూలు తిండి కాదు. పరలోకము నుండి, ఆకాశము నుండి దేవదూతలు భుజించవలసిన మన్నాను దేవుడు కురిపించాడు. ఇంత శ్రేష్టమైన ఆహారం తిని, ఇంత శ్రేష్టమైన మేఘపు నడిపింపులో ఏమండి, వారి మీద ఎండ పడనివ్వకుండా, వారి మీద వారికి ఎండ దెబ్బ తగలనివ్వకుండా ఆ సూర్యుడు అలా పైకొచ్చినప్పుడు ఒక మేఘం వచ్చి అడ్డుకుంటూ ఉంది. ఆ మేఘపు నడిపింపుల్లో, ఆ మేఘపు నీడలో నడిచిపోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక సాయంత్రం అయ్యేటప్పటికీ చీకటి పడుతూ ఉంది. ఆ చీకటి సలిగాలు వేస్తూ ఉంటే, మంచు కురుస్తూ ఉంటే వారి ముందు అగ్ని స్తంభంగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. వారికి చలి రానివ్వకుండా, వారి ముందు చీకటి లేకుండా వారిని ఆ తేజోమయమైన వెలుగులో నడిపిస్తూ ఉన్నాడు.
ఇంత గొప్ప నడిపింపు కలిగిన వారు, ఇంత శ్రేష్టమైన ఆహారాన్ని భుజించిన వారు, ఇంత శ్రేష్టమైన పానీయాన్ని తాగిన వారు కానానికి వెళ్ళాలని మనస్సులో తపన కలిగి, హృదయములో వేదన కలిగి, ఎలాగైనా సరే పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళాలి, పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళాలి, మా పితరుడైన అబ్రహామునకు వాగ్దానము చేసిన ఆ వాగ్దాన భూమికి మేము చేర్చబడాలి, మా బానిస సంకెళ్లలో నుంచి మేము విడిపించబడాలి అని చెప్పి ఆశ కలిగిన వారు. దేవునికి స్తోత్ర. కానానుకని బయలుదేరారు, కానీ కాలగర్భంలో కాటికి కాళ్ళు చాపారు. హల్లెలూయా. పిల్లరా గమనించండి, ఏంటి అసలు కారణం? అక్కడ రాశాడు పౌలు గారు అంటున్నాడు, మీకు తెలియకున్నట్టు నాకు ఇష్టం లేదు. మరి ఏం తెలియాలి అంటే, ఎందుకు మన పితరులు ఐగుప్తులో నుంచి బయలుదేరిన వారు కానానులోనికి చేర్చబడలేదు? ఏంటండి, ఎందుకు వాళ్ళు వెళ్ళలేకపోయారు? దేవునికి స్తోత్ర. అది తెలిస్తేనే, అది తెలుసుకోగలిగితేనే మనము ఆ పని చెయ్యకుండా, ఆ పొరపాటు చెయ్యకుండా మనం కనాను యాత్రలో క్షేమంగా చేర్చబడగలము. హల్లెలూయా. అది తెలియకపోయిందనుకోండి, అది తెలియలేదనుకోండి, మనం కూడా వాళ్ళు చేసిందే చేస్తాం. అవునా కాదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే పౌలు ద్వారా ప్రభు చెప్తున్నాడు, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయిరి కనుక అరణ్యములో సంహరించబడిరి. ఏమైపోయారంట? అరణ్యములో నశించిపోయారంట. అరణ్యములో తనువు చాలించారు. ఏమండి, వారం రోజులు, ఒక 4 రోజులకి వెళ్ళిపోవాల్సిన ప్రయాణం అది. ఒక వారానికి వెళ్ళిపోవాలి. వారానికి పోవాల్సిన వాళ్ళు 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు. దేవునికి మహిమ కలుగునుగాక. వీటన్నిటి కారణం ఏమిటి అని మనం ఈరోజు తెలుసుకోవాలి. ఎందుకు అంటే వారు ఈ లోక సంబంధమైన కానానుకు ప్రయాణం చేశారు, మనము పర సంబంధమైన కానానికి బయలుదేరి ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి ప్రయాణం వెళ్తున్నాం మనము? ఎక్కడికి వెళ్ళాలి మనము? దేని కొరకు భక్తి చేస్తున్నాము అంటే ఆ పరమ కనాను, ఆ పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి. ఆ పరలోక రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే మన పితరులు వెళ్ళలేని వారు కొంతమంది ఉన్నారు, వెళ్ళగలిగిన వారు కొంతమంది ఉన్నారు.
వెళ్ళగలిగిన వారు ఏం చేసి అక్కడికి వెళ్ళగలిగారు? వెళ్ళలేని వారు ఎందు నిమిత్తము ఏం చేసి వాళ్ళు వెళ్ళకుండా మధ్యలోనే కానానికి వెళ్ళవలసిన వారు కాల గర్భంలో కలిసిపోయారు మనం తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని ప్రజలారా, తదుపరి మాట రాస్తా చదవండి.